ఫలం. అది శివనామానికి శివారాధనకున్న మహిమండి. అది ఆ కింకరులు యక్ష యమదూతాహ సర్పస్వాపదాహ చదువుతున్నాం కదా, సర్వే జ్వలంతం పశ్యంతు, బాధించడానికి వచ్చిన యమదూతాదులు కూడా భయపడతారు. అందుకే శివుడి వాడి దగ్గరికి యముడి వాళ్ళు రారు. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఇక్కడ ఒక మాట చెప్తారు పద్మపురాణంలో, భస్మ రుద్రాక్ష ధారణ చేస్తూ శివానామం పలుకుతూ ఉంటే వాడి మరణాంతంలో యమదూతలు రారు. ఎందుకంటే వీడు మా క్యాండిడేట్ కాడు అనుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి తెలుసుకోండి. ఏది ఏ సాధన లేకుండా భస్మ రుద్రాక్షలు పెట్టుకున్నా, అందుకే ఏదున్నా లేకపోయినా బొట్టు పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలండి. ఇక్కడ వైష్ణవ సంప్రదాయంలో ఉన్న వాళ్ళు అది పెట్టుకోండి, శైవ సంప్రదాయం వాళ్ళు ఇది పెట్టుకోండి. స్మార్త సంప్రదాయంలో భస్మధారణ ఉంది. ఎందుకంటే భస్మము స్మార్తము వైష్ణవము కాదు, వైదికం. తెలుసుకోండి. ఇక్కడ ఎవడు యజ్ఞం చేసినా చివరికి మిగిలేది భస్మమే, దాన్ని ధరిస్తారు. అది అకార ఉకార మకారములకు బ్రహ్మ విష్ణు రుద్రులకు ప్రతీకగా ధరిస్తారు. అగ్ని సారం భస్మం కనుక అగ్ని మూడు రూపాలతో ఉంటాడు. ఆ మూడు కూడాను గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని, వాటికి సంకేతంగా భస్మధారణ చేస్తారు. 16 స్థలాల్లో చేయాలి అది. అది చేస్తే శరీరానికి రక్ష, పాపనాశనం చేసి రక్షిస్తుంది, వర్చస్సునిస్తుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది కనుక భాసనాత్ భసితం ప్రోక్తం భస్మ కిల్బిష భక్షణాత్ అన్నారు. ఇది భస్మధారణ. ఏది ఎందుకు చేస్తున్నారో తెలుసుకుంటే చెయ్యకుండా వదల్లం. ఇది భస్మధారణ మహిమ. అలాగే రుద్రాక్షలు, నోట శివనామం, ఈ మూడు శరీరంలో ఉంటే త్రివేణి సంగమం లాంటిది వాడి శరీరము అని చెప్పారు ఇక్కడ. వాడు పవిత్రుడు, వాడిని చూసిన వాడు పవిత్రుడైపోతాడట. అలాగా భాషిస్తున్నాడు పిల్లవాడు.